హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే విద్యా విజ్ఞానంతో పాటు ఎన్నో మంచి విషయాలు మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి మరి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్దాం. మరి చాలామంది కాదులండి, మనం అందరం ఎవరమైనా ఎదురు పడినప్పుడు కొన్ని కుశల ప్రశ్నలు పరస్పరము అడుగుతూ ఉంటాం. కుశల ప్రశ్నలు, ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు, ఇలాంటి కొన్ని ప్రశ్నలు అడుగుతాం. కుశల ప్రశ్నలు అంటే కుశలము అంటే క్షేమము అని అర్థం. కాబట్టి పెద్దలు మనకు అలవాటు చేసిన కల్చర్ ఏంటంటే మన సంస్కృతి పరంగా కొన్ని కుశల ప్రశ్నలు మరి తెలిసినా కానీ ఎదుటి వాళ్ళు బాగున్నారని చక్కగా ముస్తాబయ్యి ఉన్నారని తెలిసినా బాగున్నావా అని అడుగుతాం. అంటే అది ఒక మనకి కుశల ప్రశ్న. కాబట్టి కుశల ప్రశ్నలు మనము అడగాలి, అడగొచ్చు, అడగాలి కూడా. అయితే కొంతమందికి మాత్రం కించపరిచే ప్రశ్నలు అడగడం అలవాటు. కించపరిచే ప్రశ్నలు, ఎదుటివారిని కించపరిచే ప్రశ్నలు దయచేసి ఇలాంటివి అడగకండి. అవి ఎలాంటివో ఇప్పుడు మనం చెప్పుకుందాం. చూడండి, ఒక నిరుద్యోగి ఉంటాడు. పాపం వాళ్ళు బయటికి రావడానికే భయపడతారు. అయ్యో ఎంత చదువుకున్నాను, ఉద్యోగం లేదు, నాకంటే చిన్నవాళ్ళు కూడా ఉద్యోగం జాబ్స్ చేస్తున్నారు, నాకు ఇంకా రాలేదు, ఇంకా ఏదో పాపం నా మీద నా పేరెంట్స్ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, నేను తీర్చలేకపోతున్నాను, లేకపోతే ఎంత అప్పులు చేసి నన్ను చదివించారు, నేను ఏమీ హెల్ప్ చేయలేకపోతున్నాను ఫ్యామిలీకి, ఇలాగ ఏవో వాళ్ళు ఒక మదన పడుతూ ఉంటారు. లోపల వారికి అంతరంగ మదనం, అంతర్మదనం ఉంటుంది. దానికి మనం పుండు మీద కారం చల్లినట్టు వాళ్ళని చూడగానే ఇంకా ఏంటి, ఇంకా ఏమీ జాబ్ దొరకలేదా, ఇంకా ఏం ఉద్యోగం చేయట్లేదా, ఇంకా ఖాళీగానే ఉన్నావా అని అడిగేస్తాం గబుక్కుని. మరి వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. అలాంటి ప్రశ్నలు అడిగినప్పుడు వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. ఎందుకంటే పాపం అసలు నిజం చెప్పాలంటేనండి మనం ఆ ప్రశ్న వేయకూడదు. ఎందుకంటే వాడు ఖాళీగా ఉన్నాడు కాబట్టి ఇలా కనిపిస్తున్నాడు అప్పుడప్పుడు మనకి. ఉద్యోగం ఉంటే మనకు అలా కనిపించడు, జాబ్ చేసుకుంటూ ఉంటాడు, మనకు తెలుస్తుంది. కాబట్టి కొంచెం ఎలాంటి ప్రశ్నలు అడగడానికి మనము కొంచెం ఆలోచించాలి, ఆలోచించాలి. అవతల వారిని నొప్పించడం కావాలని కొంతమంది నొప్పిస్తుంటారు. ఏ ఏ అంటే అవతల వారిది ఏ లోపం అయితే, కొంతమంది గుణగణాలు ఎలా ఉంటాయంటే అవతల వారిది ఏ లోపం అయితే అదే ముందు ఎత్తి చూపిస్తూ ఉంటారు. తెలియనట్టు అడగడం, ఏదో ముళ్ళుతో పొడిచినట్టు పొడవడం, ఇలాంటివి చేస్తారు. తర్వాత మరి మ్యారేజ్ అవుద్ది, కొంతకాలం అయిపోద్ది. ఇంకా వాళ్ళు ఎక్కడ కనిపించినా పాపం ఆమెను ఏమడుగుతారు తెలుసు కదండి, ఇంకా ఏమీ లేదా, ఏమైనా విశేషమా, ఈ ప్రశ్నలు అడగకుండా ఉండరండి. ఏంటంటే వెంటనే ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చేయాలి, పిల్లల్ని కనేయాలి, ఏంటండి ఇప్పుడు అంత తొందర? అయినా ఎవరి ఫ్యామిలీ వాళ్ళది, ఎవరి ప్లానింగ్ వాళ్ళది, వాళ్ళ ఇష్టం. పిల్లల్ని కంటే కంటారు, లేదంటే లేదు. ఎప్పుడు కనాలో వాళ్ళకి ఒక భార్యాభర్తకి ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీకి ఒక ప్లాన్ అంటూ ఉంటుంది. మనం ఎవరండి మధ్యలో అడగడానికి? కానీ ఇంకా ఏమీ లేదా, ఏం కావాలండి, అన్నీ ఉన్నాయి వాళ్ళకి, అన్నీ ఉన్నాయి, ఇంకా ఏం కావాలి? కాబట్టి ఇలాంటి ప్రశ్నలు మరి పాపం వాళ్ళు ఎంతో చాలా ఫీల్ అవుతారండి, చాలా ఫీల్ అవుతారు. ఎందుకంటే చాలా సంవత్సరాలు అయ్యి ఒక కన్సీవ్ అవ్వాలని వెయిట్ చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది. పాపం భగవంతుడు ఇవ్వక కొంతమంది, రకరకాల కారణాలతో కొంతమంది ఉంటారు. మరి వాళ్ళని మనము అడగవలసిన ప్రశ్న కాదు అది. బాగున్నారని అడగనంత వరకు పర్లేదు, కానీ ఇప్పుడు వాళ్ళు పిల్లల్ని కనకపోవడం వల్ల భూమికి ఏమేం తగ్గిపోలేదు జనాభా. అయినా ఒక విధంగా చెప్పాలంటేనండి, ఈ నన్ను అడిగితే మాత్రం ఏమంటానంటే, ఈ లోకంలో పుట్టిన వాళ్ళకంటే పుట్టని వాడే ధన్యుడు అంటాను నేను. ఎందుకంటే ఏముందండి లోకంలో, అంత పొల్యూషన్, ఎక్కడ చూసినా pollution, air pollution, water pollution, మనుషులు పొల్యూషన్, మనస్సులు పొల్యూషన్, మరి సముద్ర జలాల కాలుష్యం, వాతావరణ కాలుష్యం, ఎక్కడ చూసినా కాలుష్యమే. ఈ కాలుష్యంలోకి ఇప్పుడు కొత్త మనుషులు వచ్చి ఇక్కడ ఏమి ఆనందం అనుభవించాలని ఇప్పుడు వచ్చేయాలండి, ఎందుకంత తొందర? కాబట్టి ఇలాంటి ఒకవేళ ఇన్ కేస్ ఆమెకి ఏదైనా ఉంటే నీకు కనిపించకుండా ఎంతకాలం ఉంటుంది? దాచేసుకోలేదు కదా, ఎక్కడో పర్సులో పెట్టి దాచుకునే విషయం కాదు కదండి ఇది. మహా అయితే ఓ 2-3 నెలలు మీరు వెయిట్ చేస్తే మరి పొట్ట బయటకు వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. కాబట్టి కొన్ని విషయాలు కొంత మనం గుంభనంగా ఉండి కొంత ఎదుటి వాళ్ళని సామరస్యంగా మనం వాళ్ళని స్నేహపూరితమైన ప్రశ్నలు వేసి వాళ్ళతో సామరస్యంగా ప్రవర్తించాలండి. ఎందుకంటే మన ప్రవర్తన ఎదుటివారిని నొప్పించకూడదు. ఎందుకంటే ఈ లోకంలో ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి సమస్యలు వాళ్ళవి, ఎవరి సంతోషాలు వాళ్ళవి, ఎవరి ఆస్తులు వాళ్ళవి, ఎవరి అప్పులు వాళ్ళవి. ఎందుకంటే ఎవరు ఏది షేర్ చేసుకోలేము, ఏదో కష్ట సుఖాలు తప్ప. కాబట్టి మరి వాళ్ళకేవో సమస్యలు ఉండొచ్చు, మనము గుచ్చి గుచ్చి అలాంటివి అడగకూడదు. అంటే జాబ్ గురించి అడగొద్దన్నాను, తర్వాత ప్రెగ్నెన్సీ గురించి అడగొద్దన్నాను. ఇంకా కొన్ని ఆడపిల్లలను చూడగానే ఇంకా సంబంధం కుదరలేదా అని అడుగుతున్నారండి. ఇంకా సంబంధాలు ఏం రాలేదా, ఇంకా ఏంటి మ్యాచెస్ ఏం సెటిల్ అవ్వలేదా అని అడుగుతున్నారు పెళ్ళి కాని పిల్లల్ని చూసి. మరి సెటిల్ అయితే వాళ్ళకి పెళ్ళి అయితే మీకు తెలియకుండా ఉండదు కదండి. మరి ఈ పెళ్లి కార్డు మీకు ఇస్తారు కదా, కనీసం పెళ్ళైనా మనకు తెలుస్తుంది కదా. ఇంకా అలాంటప్పుడు అడగడం ఎందుకండి, వాళ్ళు అదే పని మీద ఉన్నారు. ఇంకా మళ్ళీ మనం ప్రత్యేకం వాళ్ళని ఎత్తి చూపించినట్టు మనం అడగడం వలన పాపం ఆ అమ్మాయి హర్ట్ అవుద్ది. అది కూడా ఇంకా పక్కనే ఒక ఇద్దరు ముగ్గురు ఇంకా నైబర్స్ ఉన్న చోట, ఫ్రెండ్స్ ఉన్న చోట మనం గబుక్కుని అడిగామనుకోండి, వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. ఎందుకంటే సున్నితమైన హృదయం ఉంటుంది ఒక అమ్మాయికి. కాబట్టి ఇంకా సంబంధాలు ఏమి రాలేదా, ఇంకా మ్యాచెస్ ఏం సెటిల్ అవ్వలేదా, అనేక విషయాలు ఉండొచ్చండి. ఎన్నో విషయాల్లో కొన్ని కుదరవచ్చు, కొన్ని కుదరకపోవచ్చు. మరి కాబట్టి మనకు తెలిసినవే ఇవన్నీ. కానీ మరి పుండు మీద కారం చల్లినట్టు వాళ్ళు ఆల్రెడీ కొంత బాధలో ఉంటారు, మనం ఆ బాధని రెట్టింపు చేయకూడదు. వీలైతే అగ్ని మండుతున్నప్పుడు అది హానికరం అని తెలిసినప్పుడు దాని మీద నీళ్లు పోసి చల్లార్చాలి. వాళ్ళ మనసులో మనం చల్లటి నీరు లాంటి ఒక మంచి చల్లని పలుకులతో చల్లార్చాలి వాళ్ళ మనసు బాధని. అంతేగాని అగ్నికి ఆజ్యం పోసినట్టు, అగ్ని ఆజ్యం అంటే నెయ్యి, నెయ్యి పోస్తే గుప్పుమని అంత మంట వచ్చేస్తుంది. అలాగుంటాయి కొంతమంది మాటలు. కాబట్టి ఇలాంటి ప్రశ్నలు అయితే వేయకండి. అదేవిధంగా మరి ఏదైనా పరీక్ష ఫెయిల్ అయిన పిల్లలు, తర్వాత సీట్ కోసం ఎదురు చూస్తున్న పిల్లలు కొంతమంది, మరి ఈరోజు మా స్కూల్ అమ్మాయి గవర్నమెంట్ స్కూల్ నుంచి మరి ఒక డాక్టర్ సీటు ఆ అమ్మాయి తెచ్చుకుందండి. ఫ్రీ సీట్, గవర్నమెంట్ కాలేజీలో ఫ్రీ సీట్ తెచ్చుకుంది. ఆ అమ్మాయి ఎంతకాలం కోచింగ్కి, లాంగ్ టర్మ్ కోచింగ్లో ఉందో తెలుసా? 3 ఇయర్స్ ఉంది. 3 ఇయర్స్ ఉంది. మరి 3 ఇయర్స్ మరి ఇలాంటి ప్రశ్నలతో ఎవరైనా అమ్మాయిని విసిగించుంటే ఎలా ఉంటుంది? ఏ అమ్మాయి ఇంకా నీకు సీటు దొరకలేదా, ఇంకెందుకు, ఎంతకాలం నీ టైం పాడైపోద్ది, ఇంక ఇలాగే ఉండిపోతావా, ఇలాంటి ప్రశ్నలు వేసుంటే ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందండి. మరి ఈరోజు ఒక మంచి డాక్టర్ని ఆ అమ్మాయిలో చూడగలమా? ఇలాంటి ప్రశ్నలతో విసిగిపోయి ఆ అమ్మాయి ఇంకా ఇంకొద్దు అని ఆపేసి వెనక్కి వెళ్ళిపోయింది అనుకోండి. ఈరోజు ఒక పేదింటి నుంచి ఒక మట్టిలో మాణిక్యంలాగా ఆ అమ్మాయి గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకొని మరి చక్కగా గవర్నమెంట్ స్కూల్లో చదివితేనే నిజమైన నాలెడ్జ్ అనేది ఉంటుందండి. ప్రాక్టికల్ నాలెడ్జ్, ఏదో మామూలు బట్టి పట్టడం కాకుండా ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువగా మరి గవర్నమెంట్ స్కూల్స్ సిలబస్లో చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి అలాగే ఎవరిని కూడా మనం ఒక ప్రశ్న వేసి డిస్కరేజ్ చేయకూడదు. ఇంకా కోచింగేనా, ఇంకా మూడో సంవత్సరం కూడా మళ్ళీ కోచింగ్కి వెళ్ళిపోయావా అని ఇలాంటి ప్రశ్నలతో మనము మరి ఆ అమ్మాయిని విసిగించుంటే ఎలా ఉంటుంది? కాబట్టి ట్రై అండ్ ట్రై అగైన్, ప్రయత్నం చేయనివ్వండి. అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి. మన మాటలతో వాళ్ళని ప్రోత్సహించాలి. అంతేగాని మరి మన మాటలు వాళ్ళ గాయాల్లాగా రేపి మరి వాళ్ళ ప్రయత్నాలకి అడ్డుబండలు అవరోధాలు కాకూడదు. మరి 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 చూడండి, చాలామంది ఒక చదువు అవగానే నెక్స్ట్ ఏంట్రా, నెక్స్ట్ ఏం చేస్తావు మరి ఇలాగ అడుగుతూ ఉంటారనమాట. మరి ఒకసారి ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి చెప్తున్నాడు ఏంటంటే, ఆ అబ్బాయి 10th ఏదో చదువుతున్నాడు. ఒక ఫంక్షను, వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్లో భోజనాలు జరుగుతున్నాయి, అందరూ వస్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా నటండి ఈ అబ్బాయిని చూసి ఏం బాబు ఏ ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్కులు వచ్చాయి అని అడిగిన వాళ్ళే తప్ప ఒక్కరైనా భోజనం చేసావా అని అడిగిన వాళ్ళు ఒక్కరు లేరటండి. భోజనం చేసావా అని అడిగిన వాళ్ళు ఒక్కరు లేరట. అందరూ కూడా ర్యాంక్ ఎంత, మార్కులు ఎన్ని, పాయింట్లు ఎన్ని, గ్రేడ్ పాయింట్స్ ఎన్ని. ఏంటండి ఈ ప్రశ్నలు? మరి ఇలాంటి ప్రశ్నలు దయచేసి ఆపేద్దాం. ఒక ఆశావహమైన ఒక చక్కని సుహృద్భావ వాతావరణంతో కూడినటువంటి స్నేహపూర్వకంగా ఎదుటి వ్యక్తులతో మనము మసలుకుందాం. మరి ఏది అవతల వ్యక్తిలో లోపమైతే అదే మనం ఎత్తి చూపించకూడదు. దాన్ని కవర్ చేసి మాట్లాడాలి, దాన్ని కవర్ చేసి మాట్లాడాలి. మరి కొంతమంది దివ్యాంగులు ఉంటారు, వాళ్ళ లోపాలని మనము కవర్ చేస్తూ మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అవతల వారు ఎక్కడ హర్ట్ అవుతారో అని ఆ హర్ట్ అవ్వడానికి తావు లేకుండా మనం మాట్లాడాలి. కొన్ని కొన్ని చోట్ల పేదలు ఉంటారు, బేదలు, మరి వాళ్ళు కూడా వాళ్ళని కూడా మనం చక్కగా కలుపుకోవాలి. అంతేగాని కించపరిచినట్టు మనం మాట్లాడకూడదు అనమాట. వాళ్ళ బట్టల విషయంలో, బాడీ షేమింగ్ విషయంలో ఇలాంటివి ఏవి కూడా. మరి ఈ మధ్య ఎక్కువ వెయిట్ పుట్టపోతున్నారు కొంతమంది, వాళ్ళని చూసి కూడా ఇదేంట్రా ఇంకా తగ్గవు ఎంత వెయిట్, ఇలాగనే మనం బాడీ షేమింగ్ కూడా చేయకూడదండి. బాడీ షేమింగ్ కూడా చేయకూడదు. ఒకసారి మరి నా పక్కనే నేను ట్రైన్ దిగి ప్లాట్ఫామ్ మీద గబగబా నడుస్తుంటే నా పక్క ఒక పెద్ద ఆమె టీ షర్ట్ వేసుకొని బ్యాగ్ తగిలించుకొని వెళ్ళిపోతుంది. పెద్ద ఆమె, 60+ ఉంటాయి. నా ఇటువైపు నుంచి ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళకి ఒక 25 అలా ఉండొచ్చు, 25, 23 అలా ఉండొచ్చు ఇద్దరు అబ్బాయిలు. ఏమంటున్నారంటే, ఆమెకి వినిపించే ఉంటుంది పాపం, అరే ఈ వయసులో ఈమెకి ఈ టీషర్ట్ అవసరమా అన్నారు. మరి నాకైతే చాలా బాధ కలిగింది. అసలు ఆమె గురించి వీళ్ళకి అవసరమా? ఆమె గురించి వీళ్ళకి అవసరమా? ఏమో, ఒకవేళ ఆమె హార్ట్ పేషెంట్ అవ్వచ్చు, మిగిలిన గట్టి గట్టి బ్లౌజులు ఇవన్నీ కూడా వేసుకోలేక ఒక లూజ్ టీషర్ట్ వేసుకుందేమో. వీళ్ళకి ఏంటండి అభ్యంతరం? ఆమె చక్కగా ఫుల్గా బట్టలతో నిండుగా ఉంది. మరి ఒక సగం సగం బట్టలు ధరించిన అమ్మాయి దగ్గరికి వెళ్ళి అలాంటి కామెంట్లు చేస్తే వాళ్ళైతే ఊరుకోరు, పాపం పెద్ద ఆమె కదా. కాబట్టి మనం బాడీ షేమింగ్ కూడా చేయకూడదు. మరి బట్టల గురించి, ఇతరుల వస్త్రధారణ గురించి మనం కామెంట్స్ కూడా చేయకూడదు. దయచేసి ఇలాంటి ప్రశ్నలు ఏవి కూడా మనం అడగకుండా ఉందాము. మరి please be in your limits. చేతనైతే సాయం చేయండి, అంతేగాని ఏవో చేతగాని మాటలతో ఇతరులని నొప్పించవద్దని మరి వీడియో చేస్తున్నాను. Thank you very much.